అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుతుంది. ఆ వార్త వినగానే మీ మూడ్ ఒక్కసారిగా మంచిగా మారిపోతుంది. మీరు పార్టీల కొరకు ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీకు స్త్రీ వల్ల మాత్రం ఖచ్చితంగా సంతోషం అనేది కలగబోతుంది. మీరు ఏ వ్యక్తితో అయితే వివాహం జరగాలని మనసులో తలుచుకుంటున్నారో కోరుకున్న వ్యక్తితో వివాహం అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దాంతోపాటు అవరోధాలు, ప్రేమికులకు ఉన్నటువంటి అవరోధాలు కూడా తొలగించబడతాయి. అకస్మాత్తుగా ఒక శుభవార్త ఆ ఇంట్లో ఆనందమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచబోతుంది. బంధువుల నుంచే వివాహం కాని వారికి సంబంధాలు కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. రోజు భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు అవుతాయి. కానీ ఆ గొడవలను మీరు మరి సమర్థవంతంగా పరిష్కరించుకోవాలి. మూడో వ్యక్తి యొక్క జోక్యం మాత్రం అనుమతించకూడదు. ఈరోజు మరి జీవిత భాగస్వామికి వృత్తికి సంబంధించిన అంశాల్లో తగిన గుర్తింపు, గౌరవం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. విద్యా సంబంధమైన విషయాలలో అభివృద్ధి అనేది సంతానానికి మరి రావడం అనేది సంభవం అవుతుంది. కళారంగంలో ఉన్న వ్యక్తుల్ని కలవడం జరుగుతుంది. మంచి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఈరోజు సహకారం కూడా పూర్తిగా అందుతుంది. వృత్తి విషయాలలో అధికారులతో ఆకస్మిక చికాకులు ఉన్నా కూడా వాటిని సమర్థవంతంగా తొలగించుకోగలుగుతారు. రుణముల విషయంలో రుణదాతల ఒత్తిడి అధికంగా ఉంటుంది. కానీ తొందరగానే అప్పులు తీర్చుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఆలస్యాలు చికాకును కలిగిస్తాయి కాబట్టి మీరు కొన్ని విషయాలలో తొందరపడి అనేది చేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి చేయండి. సమయానికి మీరు ఆహారం తీసుకోవాలి, లేకపోతే మాత్రం ఆరోగ్యం చెడిపోతుంది. సరైన నిద్ర, విశ్రాంతి తీసుకోకపోతే నిద్రలేమి సమస్యలు ఏర్పడే అవకాశాలు మరి పెరిగిపోతాయి. అనారోగ్య సమస్యలు పెరిగి మానసిక చికిత్స వద్దకు వెళ్లే అవకాశాలు వస్తాయి. ముఖ్యమైన వ్యాపార భాగస్వామ్య వ్యవహారాల్లో, ప్రయాణాలలో అధికంగా ధనమును ఖర్చు చేస్తూ ఉంటారు. జీవిత భాగస్వామి తరపు బంధువులతో ఆర్థిక సహకార సంబంధమైన విషయాల్లో జాగ్రత్త వహించడం అనేది ఈ రోజు రాశి వారికి చెప్పదగిన సూచన. శత్రువుల నుంచి జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఈ రాశి వారికి మాత్రం రోగనిరోధక శక్తిని పెరిగే ఆహార పదార్థాలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక కొలీగ్ సహకారంతో ఒక విషయంలో మీకు మంచి మేలు కలుగుతుంది. ఒక సమస్య నుండి పరిష్కారం లభిస్తుంది. గొడవలకు దూరంగా ఉండండి, లేకపోతే చిన్న గొడవ పెద్దదిగా అయ్యే అవకాశం మాత్రం కనిపిస్తుంది. కాబట్టి ఈరోజు మీరు గొడవలకు దూరంగా ఉండాలి. కోపాన్ని అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. ఒకవేళ కోపం అదుపులో లేకపోయినట్లయితే కనుక మీకు సమస్యలు పెరిగిపోయి గొడవలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు అన్నదమ్ములతోటి మాట్లాడేటప్పుడు ప్రేమతోటి మాట్లాడండి, లేకపోతే గొడవలు అవుతాయి. ఆకస్మికంగా ప్రయాణాలు చేయాల్సి వస్తే చికాకుగా, ఇబ్బందిగా ఉంటుంది. ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది.
గర్భిణీ స్త్రీలు శుభవార్త అందుకోబోతున్నారు. సంతానం నుండి శుభవార్తలు అందుతారు. విద్యకు సంబంధించిన వారికి వారికి సంబంధించినటువంటి ఏ విషయంలోనైనా సరే శుభవార్తలే ఖచ్చితంగా లభిస్తాయి. కొన్ని సంఘటనలు ఈరోజు గుర్తుకు తెచ్చుకొని సంతోషాన్ని అనుభవిస్తారు మనసులో. ఇక ఈరోజు కుటుంబంలో అందరితో కూడా సఖ్యత నెలకొంటుంది. సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారాలలో అనుకున్న పెట్టుబడులు అంది లాభాలు ఆర్జిస్తారు. ఉద్యోగాల్లో కోరుకున్న విధంగా ప్రమోషన్లు దక్కుతాయి. రాజకీయవేత్తలకు పదవి యోగ సూచనలు మాత్రం కనిపిస్తున్నాయి. అనుకున్న కార్యక్రమాలు సజావుగా పూర్తవుతాయి. ఆప్తులు మిత్రులుగా మారుతారు. ఆలయాలను సందర్శిస్తారు. ఈరోజు స్నేహితులతో ముఖ్య విషయాల గురించి చర్చలు జరుగుతాయి. ఇక నూతన పరిచయాలు సంతోషాన్ని కలిగిస్తాయి. అనుకున్న కార్యక్రమాలు సజావుగా సాగుతాయి. ఆప్తులు మరింతగా చేరువవుతారు. కోరుకున్న వ్యక్తితో వివాహం అవుతుంది. కోరుకున్న విజయాన్ని విద్యార్థిని విద్యార్థులు సాధించగలుగుతారు. ఇక విభేదాలు తీరి ఊరట చెందుతారు. శుభకార్యాల నిర్వహణలో నిమగ్నమవుతారు. శారీరక రుగ్మతలు నుండి బయటపడడానికి మందులను సేకరిస్తారు. ఉద్యోగాలలో ఇంక్రిమెంట్లు కూడా దక్కుతాయి. పారిశ్రామికవేత్తలు, కళాకారులకు అవకాశాలు అప్రయత్నంగా దక్కుతాయి. మహిళలకు ఉత్సాహవంతమైన కాలంగా తెలుస్తుంది. ఈ రోజు రాశివారు దక్షిణామూర్తి స్తోత్రాలను పఠిస్తే మాత్రం చాలా ఉత్తమంగా ఉంటుంది. ఎన్ని సమస్యలు ఉన్నా కూడా తొలగించబడతాయి. శారీరక రుగ్మతల నుంచి కూడా ఉపశమనం పొందగలుగుతారు. లక్కీ సంఖ్య 61 మరియు లక్కీ కలర్ అయితే ఆకాశ నీలం. పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. శివయ్యకు తెలుపు చందనం సమర్పించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.